సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని గుట్ట కమాన్ వద్ద పటాన్చెరు యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో బండి సంజయ్ దిష్టిబొమ్మను దహనం చేశారు. పలువురు యువజన కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ, ఈ రోజు తెలంగాణకు ఎంత సిగ్గుసేటు అంటే, మన గద్దర్ గారు ఉస్మానియా యూనివర్సిటీలో ఇంజనీరింగ్ చేసి తెలంగాణ తెచ్చుకోవడానికి మూల కారణమైన మన గద్దర్ గారిని అనుచితమైన మాటలు అన్న ఎంపీ బండి సంజయ్ వెంటనే క్షమాపణలు చెప్పాలి. తెలంగాణ గాయకుల ముద్దుబిడ్డ గద్దర్ గారికి మనమందరం ఎంతో రుణపడి ఉండాలి. ఎందుకంటే తెలంగాణ పాటలను పాడడంలో ఆయనను మించిన వారు లేరు. కాబట్టి వారిని మనమందరం గుర్తు పెట్టుకొని ఆయనకు మంచి గౌరవం దక్కాలని పటాన్చెరు యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో బండి సంజయ్ దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. బండి సంజయ్ గారు, మీరు వెంటనే మీడియా ముఖంగా క్షమాపణలు చెప్పాలి, లేకపోతే ఇంకా తీవ్రంగా వెళ్తామని మేము ఈ సందర్భంగా తెలపడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు నరేష్ యాదవ్, శ్రీధర్ గౌడ్, పటాన్చెరు నియోజకవర్గం youth Congress president Naveen, Patancheru youth Congress vice president Naresh Reddy, Shiva Yadav, Shivakumar, Anil Goud, Umen, Ishan Singh, Suresh, Raju, Aditya Vinayak Reddy, Srikanth Yadav, Sainath Reddy, Ramachandra Gupta, Patancheru నియోజకవర్గం యువజన కాంగ్రెస్ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
B J P B J P B J P. లుచ్చలకే లుచ్చ బండి సంజయ్ లుచ్చ, లుచ్చలకే లుచ్చ బండి సంజయ్ లుచ్చ, లుచ్చలకే లుచ్చ బండి సంజయ్ లుచ్చ, లంగలకే లంగ బండి సంజయ్ లంగ, లంగలకే లంగ బండి సంజయ్ లంగ, దొంగలకే దొంగ బండి సంజయ్ దొంగ, దొంగలకే దొంగ బండి సంజయ్ దొంగ, లంగలకే లంగ బండి సంజయ్ లంగ, లుచ్చలకే లుచ్చ బండి సంజయ్ లుచ్చ, లుచ్చలకే లుచ్చ బండి సంజయ్ లుచ్చ, లంగలకే లంగ బండి సంజయ్ లంగ, దొంగలపై దొంగ బండి సంజయ్ దొంగ, దొంగలపై దొంగ బండి సంజయ్ దొంగ. B J P B J P B J P B J P. లుచ్చలకే లుచ్చ బండి సంజయ్ లుచ్చ, దొంగలపై లంగ బండి సంజయ్ లంగ.
ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ఎంత చిగ్గుచేటంటే మన ప్రజానౌక గద్దర్ గారు ఉస్మానియా యూనివర్సిటీలో ఇంజనీరింగ్ చేసి ఆయన ఎన్నో సేవా కార్యక్రమంలో పాల్గొని అగ్రవర్ణాల అగ్రకులాల బారిన నుండి తప్పించడానికి నక్సలిజం ఎత్తి ఆ రోజు ప్రజాసేవలో గద్దర్ గారు ఉన్నారు. ఆయన ఒక నక్సలైట్ కింద అతన్ని గుర్తించి అతనికి పద్మశ్రీ ఇవ్వద్దు అని బండి సంజయ్ గారు చేసిన అనుచిత వ్యాఖ్యలు, అలాగే ఇందిరా మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీపై అలాగే కాంగ్రెస్ పార్టీపై కూడా అనుచిత వ్యాఖ్యలు చేసిన బండి సంజయ్ ఎంబడే తెలంగాణ ప్రజలకు, యావత్ తెలంగాణ యువతకు మాలాంటి యూత్ కాంగ్రెస్ చేపడుతున్న కార్యక్రమాలు చూసి ఓర్వలేని నువ్వు ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఎంబడే తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. అలాగే గద్దర్ గారికి నువ్వు ఒక సభపై గద్దర్ గారి విగ్రహం ఎక్కడుంటే అక్కడ వచ్చి నువ్వు గద్దర్ గారికి పాలాభిషేకం చేసి అలా పూలమాలతో సత్కరించి నువ్వు ప్రజాముఖంగా క్షమాపణ కోరాలి. ఇలాంటి వ్యాఖ్యలు ఎవరు చేసినా సహించేది లేదు, ఊరుకునేది లేదు. యువజన కాంగ్రెస్ తరఫున ఎన్ని రాస్తారోకాలు కానీ ధర్నాలు కానీ చేయడం, దిష్టిబొమ్మలు తగలడం చేయడం కాకుండా నీ ఇంటిని కూడా ముట్టడిస్తాం. నువ్వు తక్షణమే నువ్వు చేసిన అనుచిత వ్యాఖ్యలను ఉపసంహరించుకొని వెనక్కి తీసుకొని తెలంగాణ ప్రజలకు అలాగే గద్దర్ అభిమానులకు అందరికీ నువ్వు వెంబడే క్షమాపణ చెప్పాలని యువజన కాంగ్రెస్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. జై.
నాయకులు జక్కిడి శివచరణ్ గారి ఆదేశం మేరకు గద్దర్ గారి దిష్టి గద్దర్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేసిన బండి సంజయ్ గారి దిష్టి బొమ్మని ఇక్కడ మన బీరం బీరంగూడ గుట్టకమాన్ వద్ద దానం చేయడం జరిగింది. పటాన్చెరు యూత్ కాంగ్రెస్ తరఫున గద్ గద్దర్ గారిని, మన తెలంగాణ గొంతుకైన గద్దర్ గారిని పద్మశ్రీ ఇవ్వద్దని బండి బండి సంజయ్ గారు చేసిన వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా ఇలాంటి వ్యాఖ్యలు ముందు ముందు చేస్తే ఎంతో తీవ్ర తీవ్ర పరిస్థితులకు గురి కావాల్సి వస్తుంది.
గొప్ప స్థాయిలో ఉన్న మన కేంద్ర సహాయక మంత్రిగా ఉన్న బండి సంజయ్ లాంటి వ్యక్తి ఇవాళ అసలు గద్దర్ లాంటి వ్యక్తి కోసం అనుచిత వ్యాఖ్యలు చేయడం సరైన పద్ధతి కాదు. గద్దర్ అనే వ్యక్తి ఒక పార్టీకి సంబంధించి ఒక కులానికి సంబంధించిన వ్యక్తి కాదు. ఇలా ప్రభుత్వాలు నడపడానికి కీలక పాత్ర పోషించిన వ్యక్తి. ఒక అటువంటి వ్యక్తులను ఇలా మీరు నక్సలైట్లు అని చెప్పి చూపించి ఇలా ప్రజలందరినీ భావోద్వేగాలకు గురి చేసిరు. దాని మూలంగానే ఈరోజు మీ యొక్క దిష్టిబొమ్మను, బండి సంజయ్ గారి దిష్టిబొమ్మను మా కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో పటాన్చెరు బీరంగూడెంలో దహనం చేయడం జరిగింది. ఇటువంటి గొప్ప వ్యక్తుల గురించి ఒకసారి చరిత్ర తెలుసుకోవాలి. ఏ అటువంటి అటువంటి వ్యక్తులను మీరు కించపరిచే విధంగా మాట్లాడి ఇవాళ రాష్ట్ర నాయకులు అందరూ ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నారు. ఇటువంటి తప్పనిసరిగా వెనక్కి తీసుకోవాలి. ఈ మాటలు మళ్ళీ రిపీట్ అయితే మాత్రం మీ రాజకీయ భవిష్యత్తు అనేది మొత్తం బంద్ అయిపోతుంది అని చెప్పేసి మా కాంగ్రెస్ నాయకుల తరఫున హెచ్చరిస్తున్నాం.
నా పేరు మద్దుల బాలరెడ్డి అన్న. ఈరోజు గద్దర్ అనేవాడు ఒక తెలంగాణ దేనికే ఒక కీలక కీలక పాత్ర బోధించిండు. పొడుస్తున్న పొద్దు మీద నీ పాట పాడితే కూసు మూలకున్న ముసలమ్మ కూడా లేచి వచ్చి ఆట ఆడింది. ఈ తెలంగాణ రానికే ఒక మూల కీలకమైన మనిషి గద్దర్. ఈరోజు ఆయన పైన నక్సలేట్ అని ఒక మరక వేసి ఒక చాలా బాధాకరమైన ఈ తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలకు చాలా బాధాకరం. ఆయనను చూసి ఎంతో ఎందరో ఉద్యమకారులు ముందుకొచ్చి ఈరోజు తెలంగాణ సాధించు సాధించుకున్నాం. కాకపోతే ఈరోజు బండి సంజయ్ ఏమంటున్నాడు, గద్దర్ గారు ఒక నక్సలైట్ అంటూ, నీకు అవసరం వస్తేనేమో దేవుడు, లేకపోతే దొంగన. నువ్వు పోయి దండం పెట్టినప్పుడేమో దేవుడు, ఇప్పుడేమో దొంగన. బండి సంజయ్ నువ్వు ఒకసారి పునరాలోచించుకోవాలి. పునరాలోచించుకొని గద్దర్ గారికి క్షమాపణలు నువ్వు వంద సార్లు పాలతో అడిగినా ఆ పాపం పోదని కూడా తెలియజేస్తా.